జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఆకస్మిక ధనప్రాప్తి కోసము ఆకస్మిక ధనలక్ష్మి మంత్రము అనేది ఒక మంత్రము ఉన్నదండి. మనకి చాలా అర్జెంటుగా మనకి డబ్బులు కావాలన్నా, ఆకస్మికంగా అనుకోకుండా డబ్బులు చేతికి అందాలన్నా కూడా, మనకు తెలియకుండానే మనకి డబ్బులు రావాలన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మనకి డబ్బు అవసరం ఉన్నప్పుడైనా సరే, మనకి ఏవైనా కోరికలు ఉన్నప్పుడైనా సరే ఈ మంత్రాన్ని కనుక మనము రోజు చదువుతూ ఉండాలి. రోజు చదువుతూ ఉంటే అసలు ఆకస్మికంగా అంటే మనకు తెలియకుండానే, మనం అనుకోకుండా మనకి అప్రాప్తంగా మనకి లభించేదనమాట. అయితే చాలామంది కష్టాల్లో ఉంటూ ఉంటారు, వాళ్ళకి చక్కగా పనిచేస్తుందండి. డబ్బుల సమస్యలు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఈ మంత్రము అనేది ఏమిటంటే, ఈ మంత్రం చదవటం వల్ల మనకి తప్పకుండా ఆదాయము అనేది వస్తుంది. అది ఎలా వస్తుంది ఏమిటి అనేది మనకి తెలియదు. మనకి స్టక్ అయిపోయి ఉన్న ధనమైనా సరే, లేదా మనం పోగొట్టుకున్న ధనమైనా సరే, లేదా మనకి రావాల్సిన ధనము ఎక్కడి నుంచైనా ఉండి ఉంటే అవన్నీ కూడా విశ్వం నుంచి మనకి రప్పించగలిగే మంత్రము అన్నమాట. ఈ మంత్రాన్ని మనము చదవటం వలన తప్పకుండా మనకి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుందండి. అసలు ఈ కలియుగంలో డబ్బు లేనిదే మనము ఏ పని చేయలేము. బయటికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కూడా ప్రతి దానికి కూడా డబ్బుతోనే ముడిపడి ఉందండి. ప్రతి వస్తువు కూడా ఎంతో కాస్ట్తో మనకి ఉన్నాయి. ఏది కొనాలన్నా కూడా ఆచితూచి కొనవలసి వస్తుంది. ఎక్కాతక్కిగా ఏది పడితే అది కొనేసి మనము జీవించడానికి ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉందండి. ఆదాయ మార్గం లేకపోతే మనం అసలు ఏ పని కూడా చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాము. కాబట్టి మనందరికీ కూడా ఆదాయ మార్గాలు పెరగాలన్నా కూడా, లేదా మనం చేసే ఏ చిన్న పనైనా సరే సక్సెస్ అవ్వాలన్నా, మనం ప్రయత్నించే ఏ చిన్న వ్యాపారము అయినా సరే అభివృద్ధి చెందాలన్నా, మనం చేస్తున్న ఉద్యోగంలో పురోగతి కూడా అభివృద్ధి అనేది దక్కాలన్నా, మనకి అన్నిటికీ కూడా మనకి ఈ మంత్రము అనేది డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. రోజు మనము ఎన్నో మంత్రాలు చేస్తూ ఉంటాము, ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. మనం మనస్ఫూర్తిగా ఈ మంత్రం మనకి పనిచేస్తుంది అని నమ్మకంతో, నమ్మకం లేని వాళ్ళైతే అసలు ఈ జోలికి రాకండి. నమ్మకం ఉన్నప్పుడు మాత్రం మనం నమ్మకంతో చిత్తశుద్ధిగా రోజు ఈ మంత్రం కనుక పఠిస్తూ ఉంటే కనీసము మనము రోజుకి ఇరవై ఒక్కసార్లైనా చదవాలండి. వీలున్న వాళ్ళు, ఓపికన్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు చదివితే మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం, ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం, ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం, ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అనే ఈ చక్కటి మంత్రాన్ని కనుక మనము ప్రతి నిత్యము కూడా ఎంతో ఆర్తితో భక్తితో మన ధనలక్ష్మీదేవి అయినా ఏ అమ్మవారైనా సరే మనకి అమ్మ అనగానే మనకి కరుణ కురిపించే తల్లండి. ఏ తల్లిని మనం కొలిచినా అందరూ కూడా మనకి మంచే చేస్తారు. కాబట్టి మనందరము వారాహి అమ్మవారిని ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా, రాత్రి దేవతగా మన పూజలు అందుకుంటూ మనం పూజిస్తూ ఉన్నాము. కాబట్టి మనం వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మా కష్టాల కథల నుండి మమ్మల్ని బయటికి నెరవే బయటికి తీసుకురమ్ము అని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ చక్కటి మంత్రాన్ని, ఈ ధనలక్ష్మి మంత్రాన్ని, ఆకస్మిక ధనలక్ష్మి మంత్రాన్ని కనుక రోజు మనం చదువుతూ ఉంటే మనకి ధనానికి లోటు అనేది ఉండదండి. మనకు కావాల్సిన తిండి, బట్ట, డబ్బు అన్నీ కూడా అమ్మవారు తప్పకుండా మనకి ప్రసాదిస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.